Tirumala Tirupati దేవస్థానంలో వివాదాస్పదుడైన ఎగ్జిక్యూటివ్ అధికారి ఏవి ధర్మారెడ్డి పదవీ కాలాన్ని ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుండగానే మరో ఆరు వారాలు కొనసాగించడానికి జగన్ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ మేరకు సీఎం జగన్ స్వయంగా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్కు లేఖ రాయడం చర్చనీయాంశమైంది. రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగో తేదీతో ముగుస్తున్న ధర్మారెడ్డి డెప్యుటేషన్ను మరో ఆరు నెలలు కొనసాగించాలని కోరుతూ జగన్ లేఖ రాయడాన్ని హిందుత్వవాదులు తప్పుపడుతున్నారు. పైగా ఎన్నికల కోడ్ ఉన్నందున ధర్మారెడ్డి పదవీ కాలాన్ని ఎలా కొనసాగిస్తారని ప్రశ్నిస్తున్నారు. కేంద్ర డిఫెన్స్ సర్వీసులో ఉన్న ఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ అధికారి జగన్ అధికారంలోకి రాగానే డెప్యుటేషన్పై TTD అడిషనల్ ఎగ్జిక్యూటివ్ అధికారిగా చేరిపోయారు. పేరుకు జవహర్ రెడ్డి ఈవోగా ఉన్నప్పటికీ పెత్తనమంతా ధర్మారెడ్డిదేనంటూ పేరుపడ్డ విషయం అందరికీ తెలిసిందే. ధర్మారెడ్డి టీటీడీలో ఏళ్ల తరబడి తిష్ట వేయడానికి ఎటువంటి నిబంధనలు అడ్డు రావడం లేదు. ఇప్పుడు ఎన్నికల కోడ్ కూడా అతడికి అడ్డు రావడం లేదంటే ధర్మారెడ్డి కోటరీ ఎంత పవర్ఫుల్లో అర్థం చేసుకోవచ్చు. ధర్మారెడ్డి టీటీడీలోకి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ అధికారిగా రెండు వేల పంతొమ్మిదిలో అడుగుపెట్టారు. అప్పటి నుంచి TTD ఆయన సొంతమైపోయింది. ఆయన దగ్గర TTD చైర్మన్లు తలవంచాల్సిందే. Tirumala లో మొత్తం హవా అంతా ధర్మారెడ్డిదే. ఒక్కరోజు కూడా Tirumala దాటి బయటకు వెళ్లనే లేదు. తన కుమారుడు చనిపోయినప్పుడు కూడా కేవలం పన్నెండు రోజులు మాత్రమే సెలవు తీసుకున్నారు. ఆగమశాస్త్ర అభ్యంతరాలను కూడా పక్కన పెట్టి ఆయన పన్నెండవ రోజునే విధులకు హాజరై పెత్తనాన్ని చలాయిస్తున్నారు. డెప్యుటేషన్ను ఎప్పటికప్పుడు పొడిగించుకుంటూ ధర్మారెడ్డి టీటీడీని విడిచిపెట్టడం లేదు. రెండోసారి కూడా ఇచ్చిన డెప్యుటేషన్ రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగుతో ముగుస్తుంది. అయితే ధర్మారెడ్డి ఈవోగా నియమించినప్పుడు ఎన్నేళ్లు ఈ పదవిలో కొనసాగాలన్నది ఉత్తర్వుల్లో చెప్పలేదు. అంటే దీర్ఘకాలం ఈ పదవిలో ధర్మారెడ్డిని ఉంచాలని ప్రభుత్వం ఏనాడో నిర్ణయం చేసుకుందన్నమాట. ఆయనకే మళ్లీ ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కొనసాగాలని మాత్రమే రాశారు. దీన్ని బట్టి జగన్ అధికారంలో ధర్మారెడ్డి తిరుపతిని విడిచిపెట్టరన్నది రాజ్నాథ్ సింగ్కి రాసిన తాజా లేఖ ద్వారా అర్థమైపోతోంది. రక్షణ శాఖ ఉద్యోగి అయిన ఏవి ధర్మారెడ్డి జూన్ ముప్పై నాటికి రిటైర్ అయిపోతున్నారు. అంటే ఇక మూడు నెలలు మాత్రమే సర్వీస్ ఉంది. అందువల్ల ఈ మూడు నెలల్లో ధర్మారెడ్డి సేవల్ని రక్షణ శాఖ అంతగా ఉపయోగించుకోలేదు. కనుక అంతవరకు అతని డెప్యుటేషన్ను కొనసాగించాలన్నది జగన్ అభ్యర్థన. జగన్ ఈ లేఖలో ఏమన్నారంటే, ప్రపంచం నలుమూలల నుంచి Tirumala తిరుపతి వచ్చి హిందూ భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఏప్రిల్ జూన్ నెలల్లో Tirumala కు భక్తుల తాకిడి విపరీతంగా ఉంటుంది. పిల్లల్ని తీసుకుని వారి వారి తల్లిదండ్రులు వేసవి సెలవుల్లో Tirumala దర్శనానికి పెద్ద సంఖ్యలో వస్తారు. మే జూన్ నెలల్లో అయితే సర్వదర్శనం కోసం దాదాపు ముప్పై గంటల పాటు క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. వీరికి ఆహారం, వసతి, రవాణా, వైద్య సదుపాయాలతో పాటు ఈ రద్దీని తట్టుకుని వారికి దర్శనం కల్పించడం కోసం సమర్థవంతమైన నిర్వహణ ఉండాల్సి ఉంది. ఇలాంటి ఏర్పాట్లను ప్రస్తుత ఈవో ఏవి ధర్మారెడ్డి సమర్థవంతంగా ఎన్నో ఏళ్ల నుంచి నిర్వహిస్తూ వస్తున్నారు. గౌరవ ప్రధానమంత్రి మంచి మనసుతో ఏవి ధర్మారెడ్డి డెప్యుటేషన్ను రెండేళ్లు పొడిగించారు. అది రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగుతో ముగుస్తుంది. అయితే మే జూన్ నెలల్లో ఉండే రద్దీని దృష్టిలో పెట్టుకుని జూన్ నెలాఖరు వరకు ఇప్పుడున్న అత్యున్నత పరిపాలనా వ్యవస్థను మార్చడం అన్నది అంత ఆహ్వానించదగ్గది కాదు.
అనుభవం లేని వారిని నియమించడం వల్ల భక్తులకు ఏర్పాట్లు చేసే విషయంలో సమర్థవంతమైన సేవల్ని అందించలేరు. దీనివల్ల లా అండ్ ఆర్డర్ సమస్య కూడా ఏర్పడే ప్రమాదం ఉంది. అన్ని రాష్ట్రాలకు చెందిన అనేక మంది అధికారులకు ఎన్నికల కమిషన్ పరిశీలకులుగా బాధ్యతలు అప్పగిస్తోంది. ఎన్నికలయ్యేంత వరకు వీరిలో ఎవరినీ నియమించే పరిస్థితి లేదు. సమర్థవంతమైన ప్రత్యామ్నాయాన్ని ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యాక జూన్ ఆఖరి వారంలో మాత్రమే పరిశీలించడం జరుగుతుంది. అందువల్ల ధర్మారెడ్డి రక్షణ శాఖలో రిటైర్ అయ్యేంత వరకు డెప్యుటేషన్ కొనసాగించాలని సీఎం జగన్ కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాసిన లేఖలో కోరారు. ఈ లేఖ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఓ వివాదాస్పద అధికారిపై ప్రభుత్వం అంత ప్రేమ చూపించడం వెనుక కారణాలేంటన్నది తెలియాల్సి ఉంది. రెండవది, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ధర్మారెడ్డి స్థాయి అధికారి డెప్యుటేషన్ విషయంలో ప్రభుత్వం జోక్యం కోడ్ ఉల్లంఘనకు రావచ్చు. ఎందుకంటే ఈ సమయంలో అలాంటి బదిలీలకు లేదా డెప్యుటేషన్లకు ఆస్కారం లేదు. ఉద్యోగుల బదిలీ వ్యవహారాలన్నీ ఎన్నికల సంఘం చేతిలోనే ఉంటాయి. మరి ధర్మారెడ్డి విషయంలో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.